స్తుతింపబడుతున్నటువంటి యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినం నీ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని జరిపిస్తుండగా నీ దైవ కార్యం జరిగించినందుకు స్తోత్రాలు. కేక్ కట్ చేస్తుండగా కూడా నీ కృపతో ఆశీర్వదించి, ఈ ప్రభుత్వాన్ని ఇంకా బహుగా ఆశీర్వదించి అని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
నాకు వేదికను అలంకరించిన నాయకులకు, ఈ క్రిస్మస్ వేడుకలకు విచ్చేసిన భక్తులకు, పాత్రికేయ మిత్రులకు, మీ అందరికీ క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. విజయ్ ఎప్పుడు పోయినావు ఇజ్రాయెల్? 23లో విజయ్ ఇజ్రాయెల్ పోయిండు, బెత్లెహేం పోయిండు, జెరూసలేం పోయిండు. నేను 2004లో పోయినా జెరూసలేం.
ప్రపంచ చరిత్రలో సమాజము, మానవత్వము, ధర్మము, క్షమ, సేవ, పరిచర్యలు, ఈ బోధలు మనం వింటూ ఉంటాము. త్యాగము, నిస్వార్థము. ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఓ మనిషి మీద ఆధారపడి ఉంటుంది, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ధర్మం ఒక్కటే, మార్గాలు వేరే. సేవ ఒక్కటే, మార్గాలు వేరే. సంవత్సరాల క్రితం ఒక అద్భుతం జరిగింది ప్రపంచంలో. యావత్ మానవాళి ఏ రకంగా జీవించాలి, సమాజం ఏ రకంగా ముందుకు పోవాలి, పాప పుణ్యాలు, ధర్మం అధర్మము, యావత్ మానవాళి ఏ రకంగా బ్రతకాలి, సేవ అనేది ఏంది, క్షమ అంటే అన్నింటిలో గొప్పది. క్షమ అనేది అన్నింటిలో గొప్పది. క్షమించడం అంటే మామూలు మాట కాదు. అలాంటి బోధనలు ఈ సమాజానికి, ఈ మానవాళికి అందించిన దైవదూతనే కానీ, దైవపుత్రుడే కానీ యేసు ప్రభు. ఇవన్నీ క్రోడీకరించి మనం ఆలోచన చేసి ఓ అర్ధగంట గంట ఆలోచన చేసి ఓ తర్కం పెట్టుకొని ఏది ప్రభు చెప్పింది ఏంది, ప్రభు బోధనలు ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే కేవలం ఒకటే ధర్మ మార్గము, మోక్షం. పాపం వైపు కాదు, పుణ్యం వైపు పోవాలి అనేది బోధించింది. లేదంటే నా జీవితంలో నేను చదివిన పుస్తకాలలో బేసికలీ దీని ఏమంటారు అంటే, పూర్వీకులకందరికీ మొట్టమొదట బోధించింది అబ్రహాం, ఆ తర్వాత మోసెస్, ఆ తర్వాత యేసు ప్రభు. ఇవన్నిట్లో కామన్ బోధనలు ఉన్నాయి.
దేవుడు, దైవదూతలు, సేవ, క్షమ, అంకిత భావం, నిస్వార్థంగా దేవుని పేరు మీద సమాజానికి మనం అంకిత భావంతో సేవ చేయాలి. మనిషికి సహజంగా అన్ని లక్షణాలు ఉంటాయి. ఆశ ఉంటుంది, అశియాస ఉంటుంది, అహం ఉంటుంది, అహంకారం ఉంటుంది, ఎదగాలని ఉంటుంది, రాజు కావాలని ఉంటుంది, చక్రవర్తి కావాలని ఉంటుంది, అన్ని గుణాలు ఉంటాయి. కానీ అన్నిట్లో గొప్ప గుణం ఏంటంటే క్షమ. ఇలాంటి అద్భుత బోధలు మనకు అందించిన మహాప్రభు ఎవరంటే యేసు. మరీ కిందికి పోయి రాజకీయంగా ఆ మతము ఈ మతం గురించి నేను మాట్లాడతలేను, యావత్ మానవాళి గురించి మాట్లాడుతున్నాను. విశ్వాసాలు వేరైనా గమ్యం ఒక్కటే, మార్గాలు వేరైనా గమ్యం ఒక్కటే. ఏ మతాన్ని కానీ కించపరిచేది లేదు, ఏ విశ్వాసాన్ని కానీ దూషించేది లేదు. మనందరం కూర్చున్నాం, విశ్వాసాలు వేరుంటాయి, నమ్మకాలు వేరుంటాయి, కానీ గమ్యం చేరే ప్రయత్నంలో ఉంటాము. ఆ గమ్యం ముఖ్యం. యేసు ప్రభు చాలా గొప్ప మార్గాన్ని మనం చూపెట్టాడు. డిసెంబర్ 25 చాలా మంచిగా ఒక మాట చెప్పాడు విజయ్. ప్రభుని సిలువ వేసేటప్పుడు తండ్రితో అంటాడు, తండ్రి వీళ్ళని క్షమించు, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు అంటాడు. ఆ రకంగా మనకు మూర్ఖత్వం ఉంటుంది, ఆశ ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఇవన్నీ సమాజంలో జవాబుదారీతనం ఉండాలి, సేవ ఉండాలి, క్షమ ఉండాలి అనేది అన్నింటిలో గొప్ప గుణాలు. కనుక డిసెంబర్ 25 అంటే ప్రభు ఇచ్చిన సందేశము, తన నడవడిక, తన బోధనలు, సమాజము నీది, సమాజం సేవలు అందించు, యావత్ మానవాళి ధర్మంతో బ్రతకాలి, సేవా పరిచర్య ఉండాలి అని ఒక పెద్ద సందేశాన్ని ఈ సమాజానికి అందించిన మహాప్రభు యేసు. కనుక మీరందరూ కూడా ఆ వేడుకలు పాల్గొనాలి ఎల్లుండి కూడా పెద్ద ఎత్తున. దాంతో సహా మీ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ఆ ప్రభు దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ ప్రభువుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ వందనాలు. మరి చక్కటి సందేశాన్ని అందించినటువంటి మన మంత్రి సార్ గారికి మరొకసారి ప్రతి చప్పట్లు కొట్టి మనమందరం కూడా వారి శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఇది చివరిగా ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
అక్షయుడైనటువంటి నిన్ను ప్రస్తుతి సంస్తుతి చేయటానికి ఈ సాయం వేళ నువ్వు ఇచ్చినటువంటి గొప్ప తరుణం కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా ప్రభుత్వం వారు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని బట్టి, వారి పరిపాలన విధానాన్ని బట్టి నిన్నెంతగానో స్తుతిస్తున్నాం స్వామి. ఇదే సమయంలో మా గౌరవనీయులు మా అందరూ నియోజకవర్గం యొక్క క్షేమాన్ని సంక్షేమాన్ని ప్రయాసపడుతున్న, కృషి సలుపుతున్నటువంటి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని బట్టి నేను మరింతగా స్తుతిస్తూ ఉన్నా. ప్రజాప్రతినిధులు, నాయకులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, స్పెషల్ ఆఫీసర్స్, అలాగే మా తండ్రి రకరకాల డిపార్ట్మెంట్లో ఉండి సేవలు అందిస్తున్నటువంటి నీ ప్రజలను బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, ఇంతవరకు నువ్వు తోడుగా ఉండి నడిపించినందుకు స్తోత్రాలు. ఇమ్మానుయేలు దేవుడా, నేను మనసారా స్తుతించుచున్నా. ఇదిగో తండ్రి, గౌరవనీయులు చాలా అద్భుతమైనటువంటి మాటలు తెలియజేశారు. సాక్రిఫైస్, అలాగే మా తండ్రి క్షమాపణ గురించి గొప్ప మాటలు ప్రస్తావించారు. అవును తండ్రి, అన్నిటిని మించినది క్షమాగుణం, క్షమాభిక్ష. ఆ క్షమాభిక్ష మాకు ప్రసాదించినందుకు ఈ రోజు మేము ఇలా ఉన్నాం. ఆ క్షమాభిక్ష కలిగి ఇతరులను మేము క్షమించే ఆ మనసు కలిగి ఉండటానికి కావలసినటువంటి కృపను నీ ప్రజలైన వారికి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నా. నీ ప్రేమ శత్రువులను సైతం మిత్రులుగా చేసేటటువంటి ప్రేమ, అవ్యాజమైనటువంటి అపారమైనటువంటి నీ ప్రేమను బట్టి నేను మనసారా స్తుతించుచున్నాను స్వామి. అందోల్ నియోజకవర్గంలో ఉన్న ఆయా ప్రాంతాలలో, మండలాలలో, గ్రామాలలో, అలాగే నియోజకవర్గంలో పరిచర్యలు జరిగిస్తున్న నీ సేవకులందరూ కూడా నీ సమక్షంలో నిలబడి ఉన్నారు. తండ్రి, నీ దాసులు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించి అభివృద్ధిపరచమని ప్రార్థన చేస్తున్నా. ఇప్పటికే క్రిస్మస్ అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి నెల రోజుల ప్రారంభం నుంచి. మరి మా దేవా, కృప చూపించండి, కనికరించండి, చేయవచ్చిన ప్రతి వారిని ఆశీర్వదించండి. మా నాయకులను రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి, కంటికి రెప్పలా కాపాడండి. తండ్రి, మీరు ఆజ్ఞాపించనిది ఏదీ జరగదు ప్రభు. చిత్తమును నీ దాసుని పక్షమున జరిగించి క్రైస్తవ లోకాన్ని ప్రగాఢంగా, అపారముగా, అపరిమితముగా ప్రేమిస్తూ మరింతగా వెన్నంటి ఉండి వెనకాల బ్యాక్ సపోర్ట్ గా, బ్యాక్ బోన్ గా ఉండి నడిపించగలిగినటువంటి కృపను మా నాయకులకు మీరు దయచేయండి. పరిశుద్ధాత్మదేవ మంచి ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి. కుటుంబాన్ని సైతం కూడా వారికి ఇచ్చిన సంతతి అయినటువంటి త్రిషమ్మ గారిని కూడా, అల్లుడు గారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యములు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కూడి వచ్చిన నాయకులందరి కొరకై నీకు స్తోత్రాలు. నీవే నీ కృపలో బలపరిచి చేరి వచ్చిన విశ్వాస బృందం ఆయా గ్రామాల నుంచి నీ సన్నిధికి వచ్చారు, టౌన్లో నుంచి నీ సన్నిధికి వచ్చారు. అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అందరూ నియోజకవర్గ అధ్యక్షులు శ్రీ విజయ్ కుమార్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. వారు జరిగిస్తున్న పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప చేసి మహిమ పొందమని, కృప చూపించమని తండ్రి, చక్కటి సేవలు అందిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా ఆశీర్వదించి గొప్ప కార్యాలు జరిగించండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మా ఆర్డీఓ గారు, మా ఎంఆర్ఓ గారు, మిగతా వారందరూ కూడా సహకారం అందించి ఈ గొప్ప పనికి పూనుకున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శిరసా వహించి అందరూ కూడా ప్రభా ఈ కార్యక్రమంలో విజయవంతం చేయటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, అలాగే మా తండ్రి పత్రిక ప్రజానిధులు లేదా ప్రతినిధులు ఇక్కడ ఉన్నారు, వారిని కూడా ప్రత్యేకంగా దీవించి సమాజానికి మంచి సేవలు, మంచి వార్తలు చేరవేసేటటువంటి కృపను వారికి ప్రసాదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, కృప చూపించమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య సన్నిధి చేరువచ్చినటువంటి బిడ్డలందరికీ, మరి ముఖ్యముగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రి మండలంతటికి, మరి ముఖ్యముగా మన తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి కుటుంబానికి, వారికి, వారి సేవంతటికి, తెలంగాణ ప్రాంతం అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఆయన కృప తోడైయుండునుగాక. ఆమేన్. Happy happy Christmas, happy happy Christmas, happy merry.